Hi friends, welcome to my channel Madhavi Boddu Vlogs అండి. ఈరోజు టమోటా పచ్చడి పెట్టానండి. అది 1 కిలో టమోటాలు తీసుకున్నాను. అన్నీ కట్ చేసి పెట్టేశాను చూడండి. నీట్గా కడిగేసుకొని తడి లేకుండా తుడిచేసుకొని ఇట్లా కట్ చేశానండి. లోపల ఉంటుంది కదా పైన, అదంతా కట్ చేసి తీసేసి అట్లా తీసేసానండి. అదంతా తీసేసి రెండుగా కట్ చేసి వేసుకోవాలండి. ఎక్కువ ఆయిల్ అవసరం ఉండదండి దీనికి, తాలింపుకొక్కటే అవసరం అవుతుంది. దీనికైతే కొంచెం 2 స్పూన్లు వేసి స్టవ్ మీద పెట్టేసి మూత పెడితే మగ్గిపోతాయండి బాగా. చూడండి, మూత పెట్టేశాను. స్టవ్ మీద పెట్టేసి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసానండి. తర్వాత చూడండి ఎలా ఉడుకుతున్నాయో, మూత తీసి చూస్తే అలా మగ్గుతూ ఉన్నాయండి. మొత్తం వాటర్ అంతా వెనికిపోయే వరకు కలుపుకోవాలండి. మగ్గనివ్వాలి, మెత్తగా వస్తుందండి ముక్కలు, అప్పటి వరకు మగ్గనివ్వాలి. కిలో వేసానండి నేను, కిలో కట్ చేసి పెట్టాను. 1 కిలో ఉంటాయి. నాటు అండి అవి, హైబ్రిడ్ కాదు. నాటు అయితే చాలా బాగుంటుంది చట్నీ, హైబ్రిడ్ అయితే కొంచెం టేస్ట్ మారిద్దండి. చాలా బాగుంటుందండి ఈ చట్నీ, టమాటా చట్నీ. చూడండి లాస్ట్కి ఇలా ఉడికేసిపోయినాయండి, మొత్తం ఉడికింది. తర్వాత ఒక 100 గ్రాములు చింతపండు వేయాలండి. కిలోకి 100 గ్రాములు చింతపండు వేయాలి. నేను కొంచెం వేసాను ఆల్రెడీ ముందే, ఇప్పుడు కొంచెం వేసేసి మొత్తం కలిపేసాను. దాంట్లో వేస్తే మెత్తగా నానిపోయిద్దండి, బాగా నానిపోతుంది కదా, అందుకని అలా వేసేసాను. దాంట్లోనే వేసేసి మొత్తం కలిపి పెట్టాను. ఇప్పుడు కొంచెం ఆవాలు, 2 టేబుల్ స్పూన్లు ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు కొంచెం వేడి చేసి అక్కడ పెట్టేశాను. అవి ఆరిపోయినాయి. మిక్సీ పట్టేసి పొడి వేసేసుకుందాం దాంట్లో. చూడండి, మిక్సీ పట్టేశాను. పొడి వేసేసుకొని తర్వాత 200 గ్రాములు కారం వేసుకోవాలండి. కిలో టమోటా పచ్చడి అయితే కిలో టమోటాలకి 200 గ్రాములు కారం వేసుకోవాలి. కారం పట్టించామండి. చూడండి, మొన్న కాయలు ఎండబెట్టాను, అవి పట్టించాను. అది కూడా వీడియో పెడతాను కారంది. ఇది గొడ్డు కారం, ఉత్త కారం అండి, ఏమి వేయకుండా కొట్టించిన కారం ఇది. కలర్ వేరుగా కనిపిస్తుంది ఫోన్లో, మామూలుగా అయితే కలర్ రెడ్గా ఉందండి బాగా. 100 గ్రాములు చింతపండు వేసుకోవాలండి. 200 గ్రాములు కారం వేసుకోవాలి. ఉప్పు కూడా అంతే వేసుకోవాలి, కొంచెం తక్కువ వేసుకొని తర్వాత చాలపోతే ఇంకా కొంచెం వేసుకోవచ్చండి. ఉప్పు కూడా అంతే వేసుకోవాలి. మొత్తం వేసేసి కలిపేసి పెట్టేసుకోవాలండి. అక్కడ సాయంత్రం వరకు బాగా నానిపోతుంది బాగా. సాయంత్రం గ్రైండర్ కన్నా వేసుకోవచ్చు, మిక్సీ కన్నా వేసుకోవచ్చు. మొత్తం కలిపేసుకొని చూడండి అంత హెల్త్గా వేసుకోవాలండి. 150 గ్రాములు కొంచెం పైన వేసుకోవాలి ఉప్పు.
మొత్తం అలా కలిపేసి మొత్తం కలుపుకోవాలండి నీట్గా. మొత్తము కలిసిపోయేటట్టు కలిపేసుకోవాలి మొత్తము. చూడండి, ఇలా కలిపేసుకోవాలి మొత్తము. కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఉదయం వేపుకున్నామంటే సాయంత్రం గ్రైండర్ పట్టేసుకోవచ్చండి. రాత్రి వేపు పెట్టుకుంటే తెల్లారి పొద్దున్నే గ్రైండర్ వేసేసుకోవచ్చు. ఒక 6 గంటలు 7 గంటలు బాగా నానిపోవాలండి, అప్పుడైతే బాగుంటుంది. అందులో కొన్ని వెల్లుల్లి రెమ్మలు వేసాను. సాయంత్రం అయిందండి. సాయంత్రం మిక్సీ పడదామని తీసేసాను మొత్తం. నేను మిక్సీలోనే వేసానండి, అంటే అంత మెత్తగా వేయలేదండి, కొంచెం లైట్గా తిప్పేసాను. మిక్సీ పట్టేస్తున్నానండి నేను, ఇంకా ఏమి వేయాల్సిన అవసరం లేదండి. మొత్తం మిక్సీ పట్టేసి తాలింపు పెట్టుకోవటమే. మిక్సీ పట్టేసాను, అయిపోయింది. తాలింపు కొంచెం ఎక్కువ నూనె పట్టుతుందండి. ఒక 100 గ్రాములు పైన పోసాను కొంచెము. పోసి దాంట్లో తాలింపు గింజలు ఏమి వేయాల్సిన అవసరం లేదండి, ఓన్లీ ఆవాలు, తర్వాత జీలకర్ర ఒక 2 టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తే సరిపోతుంది. ఆవాలు అయితే 3 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. ఆవాలు కొంచెం ఎక్కువ కనిపిస్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఆ పిండి కూడా వేసాం కదా, ఆవు పిండి మెంతి పిండి కూడా కొంచెం వేసాం కదా, స్మెల్ బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, జీలకర్ర 2 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసాను. వేసి అవి బాగా వేగనిచ్చిన తర్వాత పచ్చడి వేసేసుకుందాము. చూడండి, వేగిపోతున్నాయి, చిట్ట చిట్లు ఆడుతున్నాయి అండి. ఇప్పుడు ఇక పచ్చడి వేసేద్దాము. వేగిపోయినాయి చూడండి. పచ్చడి వేసిన తర్వాత కొంచెం ఉడకనివ్వాలండి, కొంచెం లైట్గా అట్లా మగ్గనివ్వాలి. ఆయిల్లో అంతా కలిసిపోవాలి చట్నీ. వెల్లుల్లి రెమ్మలు కచ్చపచ్చాక మెదిగించుకోవాలండి, కొంచెం మెత్తగా వేయకూడదు. కచ్చపచ్చాగా ఉంటే టేస్ట్ బాగుంటుంది, అక్కడక్కడ తగులుతూ ఉంటాయి, చాలా బాగుంటుంది. మొత్తం అలా కలిపేసుకొని మొత్తం కలిపేసుకోవాలి బాగా, మొత్తం నూనెలో కలిసిపోవాలండి అంతా. చాలా బాగుంటుందండి. దోశల్లోకి కూడా తినొచ్చండి, దోశల్లోకి, ఇడ్లీలోకి, రైస్లోకి అన్నిట్లో బాగుంటుందండి ఈ చట్నీ. ఏప్రిల్ నెల వస్తే ఇక మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చళ్ళు అన్నీ పెట్టేసుకుంటారు కదండి. పండు మిరపకాయల పచ్చడి, గోంగూర పచ్చడి అన్నీ పెట్టేసుకుంటారు. ఇప్పుడు ఈ సీజన్లో అన్నీ దొరుకుతాయి కాబట్టి అన్నీ పెట్టేసుకుంటారు బాగా.
ఇక్కడ మాకు నాటు టమాటాలు దొరికినాయండి, అందుకని పెట్టేశాను నేను కూడా. అందులో కారం కూడా పట్టించేసాము, అందుకని పెట్టానండి. ఇప్పుడు చాలా బాగుంటుందండి చట్నీ. దోశల్లోకి బాగుంటుంది, ఇడ్లీలోకి బాగుంటుంది. ఉదయాన్నే టిఫిన్ చేసుకొని గబుక్కన ఏదైనా తినేసిపోవాలన్నా కూడా ఈ చట్నీ వేసుకొని తినేసేయచ్చండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. చూడండి ఇంతేనండి. ఇంక మొత్తం ఆరిపోయిన తర్వాత ఉదయాన్నే ఇక డబ్బాలో పెట్టేసుకోవటమేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Thank you.